నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో పటేల్ పట్వారు వ్యవస్థ కాల్ముక్త బాంచంద్ అనేటువంటి దళితుల మీద, బీసీల మీద కూడా ఉండేది. విపరీతమైనటువంటి అలాంటి దుర్మార్గాల్ని రూపుమాపినటువంటి పార్టీ నాయకుడు నందమూరి తారక రామారావు. ఆ రోజుల్లో దళితులు తెల్లన్నం వైపు కన్నెత్తి చూడలేనటువంటి పరిస్థితులు, రెండు రూపాయల కిలో బియ్యాన్ని ప్రజలకి, పేదవాళ్ళకి దగ్గర చేసినటువంటి వ్యక్తి. తెల్లన్నం ఈరోజు చెప్పుకోవడానికి వేరే రకంగా ఉంటుందేమో కానీ అందరికీ తెల్లన్నం అనేది చూడలేనటువంటి అత్యధిక సమాజం ఉండేది బీసీల్లోను ఎస్సీల్లోను. వాటన్నిటినీ దగ్గర చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేయడం, ఎస్సీ వర్గీకరణ అంశాలతో పాటు దళితులకి చెప్పుకోదగ్గ చేసినటువంటి నిర్ణయాలు ఏవైనా ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీనే చేసింది. మూర్ఖంగా మా తాత పార్టీ, మా నాన్న పార్టీ, నేనే పార్టీ అనే భావన నుంచి పక్కకు వచ్చేస్తే ఎస్సీలకి తెలుగుదేశం పార్టీ పున్నయ్య కమిషన్ కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో వివక్షత అణచివేతకు వ్యతిరేకంగా ఒక కమిషన్ని వేసి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో పర్యటించి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసింది నేషనల్ కమిషన్తో పాటు తెలుగుదేశం పార్టీ. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓటు బ్యాంక్ రాజకీయాలకు భయపడుకోకుండా దళితుల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి. రైతుల దగ్గర నుంచి భూములు కొనుగోలు చేసి భూమి కొనుగోలు పథకం ద్వారా దళితుల్ని భూములకి యజమాని చేయడం కాకుండా ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చెప్పేటివన్నీ చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మూర్ఖంగా ఇందిరాగాంధీ గారు దళితులకి ఇది చేశారో లేదా ఇంకోటి చేశారో అనే భావాజాలంతో కాకుండా చైతన్యవంతమైనటువంటి యువకులు కానీ చదువుకున్నటువంటి వాళ్ళు కానీ ఏ పార్టీ మాకేం చేసింది అనేది చూసుకున్నప్పుడు భారత పార్లమెంటు స్పీకర్ని చేసింది తెలుగుదేశం పార్టీ, దళిత అసెంబ్లీ స్పీకర్ని చేసింది తెలుగుదేశం పార్టీ, మొట్టమొదటి ఆర్థిక మంత్రిని చేసింది తెలుగుదేశం పార్టీ, మహేంద్రనాథ్ లాంటి వాళ్ళని. ఇలాగా దళితులకు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేసింది తెలుగుదేశం పార్టీ. నేను ఎస్సీ వర్గీకరణ ఉద్యమం నుంచి వచ్చా, ఎస్సీ వర్గీకరణ అమలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, మా వర్గాలకు ఉద్యోగాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీలంటానే మాలా మాదిగలుగా చూస్తారు సమాజం. ఎంతో మంది ఉపకులాలు ఉన్నాయి. ఈ ఉపకులాలు ఈ రోజుకి బేడ బుడగ జంగం సర్టిఫికెట్ లేనటువంటి కులాలు ఉన్నాయి, రెల్లి, ఇలాంటి కులాలు అన్నిటికీ కూడా కులాల జనాభా దామాసా ప్రకారం అవకాశాలు కల్పించాలనే ఉద్యమాన్ని స్పష్టంగా మద్దతిస్తూ అమలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.